మన భారతదేశంలో ఒక్క లీటర్ పెట్రోల్ ధర సుమారు 110 రూపాయల దాకా ఉన్నప్పుడు అదే పెట్రోల్ భూటాన్లో కేవలం 60 రూపాయలకి అమ్ముతున్నారు. అలా ఆశ్చర్యం ఏంటంటే ఆ పెట్రోల్ కూడా భారతదేశం నుండి భూటాన్కి సప్లై అవుతుంది. భారతదేశంలో ఒక్క లీటర్ పెట్రోల్ మీద సుమారు 50% ట్యాక్సెస్ ఉంటాయి. అంటే పెట్రోల్ బేస్ ప్రైస్ వచ్చేసి 57 రూపాయలు 35 పైసలు ఉంటే, ప్లస్ దాని సెంట్రల్ ట్యాక్స్ వచ్చేసి 19 రూపాయలు 90 పైసలు ఉంటుంది. Plus state VAT plus cess వచ్చేసి 29 రూపాయలు 48 పైసలు ఉంటుంది. ప్లస్ డీలర్ మార్జిన్ వచ్చేసి 2 రూపాయలు 84 పైసలు ఉంటుంది. అండ్ మనకి ఇది టోటల్ 109 రూపాయలు 57 పైసల వరకు ఉంటుంది. అండ్ ఇది వేరీ అవుతుంటుంది అనమాట. కానీ భూటాన్లో బేస్ ఎక్స్పోర్ట్ కాస్ట్ వచ్చేసి 48 రూపాయల నుండి 50 రూపాయల వరకు ఉంటుంది. ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ వచ్చేసి 2 రూపాయల నుంచి 3 రూపాయల వరకు ఉంటుంది. Plus Bhutan green tax plus sale tax వచ్చేసి 11.5% ఛార్జ్ చేస్తారు. అంటే 5 రూపాయల నుండి 6 రూపాయల మధ్యలో ఉంటుంది. లోకల్ డీలర్స్ వచ్చేసి రూపాయిన్నర నుంచి 2 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. అంటే టోటల్గా 59 రూపాయల నుండి 63 రూపాయల లీటర్ పెట్రోల్ మనకి భూటాన్లో దొరుకుతుంది. భూటాన్ ఫ్యూయల్ని ఒక వెల్ఫేర్లా చూస్తుంది, అందుకే వాటి మీద ఎక్కువ ట్యాక్సెస్ వేయదు. సో అదండి ఇండియా కంటే భూటాన్ ఫ్యూయల్ ప్రైసెస్ తక్కువ ఉండడానికి గల రీజన్. అండ్ ఫైనల్లీ మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. And mainly India tax system మీద మీ ఒపీనియన్ అంటే కామెంట్ సెక్షన్లో రాయండి. Thank you.